దేవుడు ఈ భూమి మీదకి జన్మించడం వచ్చింది. ఎందుకు ఆయన జననం ఆసన్నమైంది? ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన జన్మించడానికి కారణం ఏమిటి? పాపములో ఉన్నవాడిని పాపములో ఉన్నవాడు రక్షించగలడా? అమ్మా, రక్షించగలడా? పాపములో ఉన్నవాడిని పాపములో ఉన్నవాడు రక్షించలేడు. పాపములో కొట్టుకుపోయి కూరుకుపోతున్న వారిని పాపము లేని వాడు రక్షించగలడు. ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఎవరు? నజరేయుడైన యేసుక్రీస్తు. ఎవరమ్మా ఒకసారి గట్టిగా చెప్పండి. నజరేయుడైన యేసుక్రీస్తు. ఆదిలోనే మనకు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చడానికి ఆది కాండం 3వ అధ్యాయం 15 వచనంలో అంటాడు, నీ సంతానానికి నీ స్త్రీ సంతానానికి వైరము కలుగజేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఆదామా, నువ్వు ఎక్కడున్నావు? నీ స్వరము విని నేను దాక్కుంటుని, ఇప్పుడు నేను దిగంబరిని, నువ్వు దిగంబరిగా ఉన్నావని చెప్పిన వారెవడు? నువ్వెందుకు చేశావు పాపం అని నిలదీస్తూ ఉన్నాడు. భయము నుండి ఆదాము, అయా నీ స్వరం విన్నప్పుడు నేను దాక్కోడానికి నేను పాపం చేశాను, ఇప్పుడు నేను దిగంబరిని అన్నాడు. దేవుడు పాపం చేసిన మానవుడికి రక్షణను గూర్చిన మొదటి వాగ్దానము 3వ అధ్యాయం ఆది కాండం 15 వచనంలో, నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరము కలుగజేస్తాను. ఎవరు ఆ స్త్రీ? గలతీ పత్రిక 4 అధ్యాయం 4 వచనంలో చెప్తున్నాడు అపొస్తలుడైన పౌలు హెబ్రీ పత్రిక హెబ్రీ సంఘానికి. ఆ కాలం సంపూర్ణమైనప్పుడు ఆ తండ్రి తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టెను. ఆ స్త్రీయే దేవుడు ఆదిలో వాగ్దానం చేసినటువంటి నేను పుట్టబోతున్నాను స్త్రీ సంతానానికి. బహువచనం పలకలేదు, ఏకవచనం పలుకాడు అక్కడ. ఏకవచనం అంటే స్త్రీ సంతానము. ఆ స్త్రీ సంతానమే అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్న కాలము సంపూర్ణమైంది కనుక ఆయన స్త్రీ యందు పుట్టాడు. ఆయన నజరేయుడైన యేసు క్రీస్తు. ఆయన పుట్టడం, ఆయన జన్మదినం ఊరికే జరిగిపోలేదు, ఏదో హడావిడిగా జరిగిపోలేదు. ఎన్నో వందల సంవత్సరాల క్రితమే దేవుడు పుడతాడు అని ప్రవక్తల ద్వారా, ప్రవచనాల ద్వారా, అనేక ప్రవక్తల ద్వారా ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. మీకా ప్రవక్త చెప్తాడు 5వ అధ్యాయం 2వ వచనంలో, బెత్లెహేమా ఎఫ్రాతా, యూదా వంశములో నువ్వు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలుబోవాడు నీలో నుండి వచ్చును. యూదా రాజుల కాలములో, యోతాము అహజ్కియా కాలములో మీకా ప్రవక్త చెప్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఆయన పుట్టుక దినోత్సవం, ఆయన జన్మదినం, ఆయన జన్మము, ఆయన జన్మించడానికి కారణం ఏంటి, అసలు ఆయన ఉద్దేశం ఏంటి మనం గ్రహించుకుని వచ్చినట్లయితే ఈ దినాన ఆయన రావడం ఏంటి, ఆయన పుట్టడం ఏంటి, నా కోసం పుట్టడం ఏంటి, నా కోసం ఈ మనిషి కోసం ఆయన రావడం ఏంటి ఆయన ఒకసారి మీరు ఆలోచించినట్లయితే ఏదో పై పైగా ఆయన జన్మించాడని చెప్పడం కాదు, ఆయన జన్మం వెనకాల రహస్యం దాగి ఉంది. ఆయన ఉద్దేశం వేరే ఉంది. నిన్ను నన్ను రక్షించడానికి, మన ఆదిలో మన ఆదాము గారు చేసిన పాపము నుండి తప్పించడానికి, మన విముక్తులు చేయడానికి ఆయన ఈ భూమి మీదకి రావడం జరిగింది. ప్రియమైన సంగమా, ఒకసారి ఆలోచించినట్లయితే గొప్ప గొప్ప ప్రవక్తల ద్వారా రాజుకి దర్యావేషు కాలంలో జెకర్యా చెప్తున్నాడు 9వ అధ్యాయం 9వ వచనంలో, యెరూషలేము నివాసులారా బహుగా ఉల్లసించుడి, సీయోను నివాసులారా ఉత్సహించుడి, మీ రాజు నీతిపరుడును దీనుడనై గాడిదను గాడిద పిల్లై మీ వద్దకు వచ్చుచున్నాడు. గొప్ప మాటలు, గొప్ప ప్రవచనాలు, గొప్ప ప్రవచనాలు చెప్తున్నాడు. దేవుడు ఈ భూమి మీదకి నేను ఎందుకు రావాలి అని అనుకోలేదంట. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు, దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకుండా భాగ్యం నేర్చుకోలేదు, కానీ మనిషి పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తాను తగ్గించుకొనెను. ఆకారమందు మనుషునిగా మరణం వరకు అనగా సిలువ మరణము పొందినందుకు విధేయత చూపిన వాడై తన్ని తాను తగ్గించుకొనెను. నేను దేవుని కదా, నేను ఎందుకు పుట్టాను ఈ భూమి మీదకి? నేను దేవుని కదా, ఈ భూమి మీదకి నేను ఎందుకు పుట్టాను అని అనుకోలేదంటే ఆయన ఆకాశ మహాకాశాల పట్టవంటి దేవుడు పరమును విడిచి రాజ్యమును విడిచి నీ కోసం భూమి మీదకి మానవుడిగా తన్ను తాను తగ్గించుకుని మన పోలికగా తన్ను తాను తగ్గించుకుని ఈ భూమిలోకి మీ భూమి మీదకి జన్మించడం జరిగింది. ప్రియమైన సంగమా, మనము రెడీ అయి దేవుని సన్నిధికి పండగ జరిపించడానికి, ఆయన జన్మదినోత్సవం జరుపుకోవడానికి వచ్చిన మనము దేవుని రెండవ రాకడ బహు సమీపంగా ఉన్నదని గమనించే వారమై ఉన్నాము. ఇక్కడ సిద్ధపడి కూర్చున్నామంటే ఆయన రాకడ కోసం ఎదురు చూసే వారుగా కూర్చోవాలి. ఇక్కడ దేవుని జననం మనం చేసుకుంటున్నామంటే ముందుగా మనం సిద్ధపడవలసింది రెండవ రాకడ మనకు త్వరలో వస్తున్నాడు. దేవుడు ఆయన మన కోసం రాబోతున్నాడు. ఆయనే నిజమైన దేవుడు అని మనం నమ్మినట్లయితే, నమ్మి విశ్వాసంతో మనం ఇక్కడ కూర్చున్నాము అంటే కనుక అది నిజమైన క్రిస్మస్. దేవుని రాకడకు, రెండవ రాకడకు సిద్ధపడే గుంపులో మనం ఉన్నట్లయితే, ఎదురు చూస్తున్నామంటే, విశ్వాసంతో మనం ఉన్నట్లయితే దేవునికి మనం ఇచ్చే అది గొప్ప బహుమానము. ఆయన మన కోసం తన ఉద్దేశం దేని కోసం అయితే వచ్చాడు. నశించిపోయే ఆత్మను వెతకి రక్షించడానికి వచ్చిన ఆయన ఎందుకైతే మన కోసం వచ్చాడు, ఆయన ఉద్దేశం ఎరిగిన వారమైతే కనుక, ఆయన ఉద్దేశం మనం కనుగొన్న వారమైతే కనుక దేవుని బహు సమీపంగా వస్తున్నాడు. Jesus coming soon. దేవుడు త్వరగా వస్తున్నాడు, సిద్ధపడండి. ఆదిలోనే దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్చడానికి, ప్రవక్తల ద్వారా చెప్పిన ప్రవచనం నెరవేర్చడానికి ఆయన ఈ భూమి మీదకు పుట్టాడు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 24 వచనం అంటాడు, తాను ప్రవక్తలు చెప్పిన మాటలు చొప్పున ఇదంతా జరిగాను, ఇదంతా జరిగిపోయింది. పుట్టేశాడు ఆయన మన కోసం. ఆయన పుట్టాడు.
ఆయన జననము ఆశ్చర్యం, ఆయన వాగ్దానం ఆశ్చర్యం, ఆయన ప్రవక్తల ద్వారా ప్రవచనాలు ఆశ్చర్యం, ఆయన పుట్టడం ఆశ్చర్యం. పుట్టడమే కాదు, మన కోసం ఆయన శిలువ మ్రాను మీద మరణించడం ఆశ్చర్యం అయితే, మళ్ళీ పునరుత్థానుడై తిరిగి లేవడం ఆశ్చర్యం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, నీవు నమ్ముకున్న దేవుడు ఆశ్చర్యకరుడు, నీవు నమ్ముకున్న దేవుడు ఉట్టుటి దేవుడు కాదు, నీవు నమ్ముకున్న దేవుడు సమాధానకర్త, ఆశ్చర్యకరుడు. యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14 9వ అధ్యాయంలో అంటాడు కదా, ఎలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని ఆయనకు పేరు. ఆయన మామూలు మనిషి కాదు, మామూలు విషయం కాదు ఇది. దేవుడు మన కోసం ఏర్పరచుకున్నాడు గొప్ప గొప్ప ఆశ్చర్యకరుడు ఆయన మన కోసం వచ్చాడు. ఆయన దేవుడే మానవుడైన వేళ, దేవుడే తన రాజ్యాన్ని వదిలిపెట్టి మానవుడైన వేళ, మానవుడు అవడం ఏంటండి? ఏ దేవుడైనా ఉన్నాడో మానవుడిగా పుట్టిన మనిషి, మానవుడుగా దేవుడే మానవుడిగా జన్మించిన వ్యక్తి. మనిషిగా ఆకలి కొన్నాడు ఆయన, దేవుడిగా 5,000 మందికి ఆకలి తీర్చాడు ఆయన. మానవుడిగా దాహం కొన్న యాకోబు బావి దగ్గర, మనిషిగా సమరయ స్త్రీ ఆ నిత్య జీవాన్నిచ్చి ఎప్పటికీ దప్పికొనకుండా ఆమె దాహాన్ని తీర్చాడు. మానవుడిగా దోణిలో నిద్రపోతున్నాడు ఆయన అలసిపోయి, దేవునిగా తుఫానుని గద్దించి, చెలరేగుతున్న సముద్రమును తుఫానుని గద్దించాడు. మానవుడిగా నీ కోసము నా కోసము సిలువ మ్రాను మీద శ్రమలంది మరణించాడు ఆయన. దేవుడిగా పునరుత్థానుడై తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి దేవుని నమ్ముకున్నందుకు గర్వపడు, అటువంటి దేవుని నువ్వు ఆరాధిస్తున్నందుకు గర్వపడు, అటువంటి దేవుని నువ్వు నమ్ముకున్నందుకు గర్వపడు, క్రైస్తవుని చెప్పుకోవడానికి గర్వపడు. ఈ రోజున ప్రియమైన దేవుని సంగమా, ఆయనే మళ్ళీ తిరిగి నీ కోసము నా కోసము తిరిగి రానయ్యున్నాడు. ఈ భూమి పులకరించింది ఆయన జననం, ఈ భూమి పులకరించింది ఆయన జననం ద్వారా ఈ భూమి పులకరించింది. 1969వ సంవత్సరంలో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని ఆయన చంద్రమండలం మీద అడుగుపెట్టాడంట. మొట్టమొదటిగా అడుగుపెట్టింది నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు చంద్రమండలం మీద. అడుగుపెట్టిన తర్వాత ఆయన తిరిగి వచ్చిన తర్వాత యెరూషలేము వెళ్ళి ఆయన తిరిగి నడియాడిన ఆ ప్రదేశాలు తిరిగి అక్కడ మోకాళ్ళని ప్రార్థన చేస్తున్నాడు ఆయన. అక్కడ మోకాళ్ళని, నేను చంద్రమండలం మీదకి అడుగు పెట్టినప్పుడు నా ఒళ్ళు పులకరించలా, నా ఒళ్ళేమి జలదరించలా, కానీ దేవుడు తన పరమును విడిచి తన రాజ్యాన్ని విడిచి ఈ భూమి మీదకి వచ్చారు చూడు, ఈ భూమి పులకరించింది. దేవునికి స్తోత్రం. నేను చంద్రమండలం మీదకి అడుగు పెట్టినప్పుడు అందరూ నన్ను హీరో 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 అంటారు. I'm not a hero.
ఈ భూమి మీదకి వచ్చాడు చూడు మానవుడిగా, ఆయన హీరో. నేను మనిషిని, సాధారణ మనిషిని. ఆయన పుట్టిస్తే పుట్టిన వాడిని, ఆయన జన్మిస్తే నాకు నేను చంద్రుని మీదకి ఎక్కిన వాడిని. నాకు అప్పుడేమి నా ఒళ్ళు జలదరించలా. దేవుడు భూలోకం మీదకి వచ్చిన నాడు ఈ భూమి పులకరించింది. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు, ఆయన నిజమైన దేవుడు. కనుక నేను హీరోని కాదండి, ఆయన హీరోని గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని ఆయన 1969వ సంవత్సరంలో. గొప్ప దేవుడు. మొన్న దావీదు అయ్యగారు పాస్టర్ గారు చెప్పారు, మన కొత్తలో స్వామి వివేకానంద గారు ఏం చెప్పారు? యేసుక్రీస్తు పుట్టిన కాలంలో నేను పుట్టి ఉంటే ఆయన పాదాల మీద పడి నా గుండెలు తీసి ఆయన పాదాల మీద రక్త తర్పణ చేసేవాడిని. గొప్ప మంది భారతదేశంలోనే, పరాయి దేశంలో కూడా కాదు, భారతదేశంలోనే అనేక మంది సాక్ష్యం చెప్తున్నారు ఆయన కోసం. ఈ రోజున నీవు నేను ఆయనకి సాక్షులుగా నిలబడ్డామా లేదా? మనం బ్రతికినంత కాలం ఆయన సాక్షులుగా నిలబడ్డామా లేదా? ఒక్క ఆత్మనైనా మనం రక్షించామా లేదా? ఆయన ఉద్దేశం అదే. నీవు బ్రతకడమే కాదు, సారవంతమైన ఒలీవ చెట్టులోంచి నువ్వు విరచబడి భూమి మీదకు పడ్డావు. భూమి మీద పడి నువ్వు అడవి ఒలీవ చెట్ల వలె పెరుగుతున్నావు. మళ్ళీ నీవు సారవంతమైన ఒలీవ చెట్టులో నిన్ను అంటు కట్టడానికి దేవుడు ఈ భూలోకం మీదకు వచ్చాడు. అంటు కట్టబడ్డావు. అంటు కట్టబడ్డ తర్వాత మళ్ళీ విరచబడుతున్నావేమో ఒకసారి ఆలోచించుకో. దేవుని ఉద్దేశం నువ్వు మీరినట్లయితే ఆయన బాధపరచుకో. దేవుని సంగమా, దేవుని సంగమా, ఈ రోజున ఈ క్రిస్మస్ ఆరాధనలో మనకు ఆయన ఉద్దేశం ఏంటి మనకు తెలిసింది. ఆయన నమ్ముకుని, ఆయన ఆరాధించి, మనము నమ్ముకోవడమే కాకుండా ఇతరులు కూడా దేవుని యొద్దకు తీసుకొచ్చి మన ద్వారా ఒక ఆత్మని రక్షించగలిగితే దేవుడు సంతోషిస్తాడు. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ కూడా నా మాటలు ముగిస్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులు కృపవరం గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.